వైసీపీ నాయకులారా, ఉచ్చులో పడమాకండి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సైకో పనుల్లో, హిప్నోటైజర్లో పడమాకండి. జాగ్రత్తలు తీసుకోండి. మీ నాయకుడు మిమ్మల్ని హిప్నటైజ్ చేసి మీ చేత తప్పులు చేపిస్తా ఉన్నాడు. దయచేసి సరి చేసుకోండి. అయిపోయింది, మీ ఎక్స్పైరీ డేట్ దగ్గర పడ్డది, గుర్తుపెట్టుకోండి. అంతేగాని మా నాయకుడి గురించి విమర్శలు చేస్తేనో మా నాయకుడిని తిడితేనో ఏదో జరిగిద్ది, అదంతా అయిపోయింది, కాలం చెల్లింది. జనం ఓట్లేసేశారు, ఈవీఎంల్లో భద్రంగా ఉన్నాయి. నాలుగో తారీఖున బయటికి రాబోతా ఉన్నాయి రిజల్ట్స్ అన్నీ కూడా. బ్రహ్మాండమైన రిజల్ట్ రాబోతా ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దానన్నిటికి కూడా సిద్ధంగా ఉండండి. ఎవరైతే చట్టాల్ని అతిక్రమించారో, ఎవరైతే వ్యవస్థల్ని నాశనం చేశారో అందరికీ కూడా తగిన గుణపాఠం చెప్తాం.